సో పర్సంటేజ్ సంబంధించి ఒక చిన్న ప్రాబ్లం చూద్దామండి. ఇది ఫ్రాక్షన్స్ సంబంధించిన ప్రాబ్లం. ఓకే, క్వశ్చన్ చూడండి. If 37 and 1/2% of a number is added with itself, then result becomes 1320. Find the original number. ఇది డీటెయిల్డ్ మెథడ్తో చేయొచ్చండి, నంబర్ ఎక్స్ అనుకొని, లేకపోతే షార్ట్ కట్తో కూడా చేయొచ్చండి. మనం ఇప్పుడు షార్ట్ కట్తో చేద్దామండి. ఈ 37 and 1/2% మనం ఫ్రాక్షన్ ఫామ్లో రాసుకోవాలండి. ఏ ఫామ్లో రాసుకోవాలంటే ఫ్రాక్షన్ ఫామ్లో రాసుకోవాలి. దీన్ని ఫ్రాక్షన్ ఫామ్లో రాస్తే 3/8 వస్తుందండి. ఎట్లా మార్చుకోవచ్చు తెలుసు కదండి. దీన్ని మనం improper fraction, sorry mixed fraction, improper fraction మార్చుకొని పర్సెంటేజ్ అంటే ఇంటూ 1/100 మనం చేసేస్తే సింప్లిఫై చేస్తే 3/8 వస్తుందండి. ఇందులో లవము 3, హారము 8 అండి. న్యూమరేటర్ 3, డినామినేటర్ 8 అండి. ఈ 8 అనేది ఒరిజినల్ నెంబర్ అవుతుంది. 8 అనేది ఒరిజినల్ నెంబర్. 8 అనేది ఏమవుతుందండి? ఒరిజినల్ నెంబర్ అంటే 8 పార్ట్స్ ఉంది ఒరిజినల్ నెంబర్. ఈ 3 అనేది పర్సంటేజ్ రిజల్ట్, అంటే మనం యాడ్ చేసింది పర్సంటేజ్ రిజల్ట్ 3 అనేది. ఇప్పుడు ఈ 3 అనేది యాడ్ అయిందండి. సో 8 + 3 యాడ్ అయితే ఎంత అయిందండి? 11 యూనిట్స్ అయింది. ఈ 11 యూనిట్స్ అనేది రిజల్టింగ్ నెంబర్ ఎంత అండి? 1320 అండి. 1320. ఈ 11 యూనిట్స్కు ఎంత ఉంది? 1320. మనం ఇక్కడ 1 యూనిట్ కనుక్కుందామండి. అర్థమవుతుందా? 1 యూనిట్ కనుక్కుందాం. సో 1 యూనిట్కి ఏమవుతుందండి? 1320/11 అవుతుంది. దీన్ని మనం డివైడ్ చేస్తే 11 1 11, ఇక్కడ 11 1 11 అవుతుంది, 2 మిగులుతుంది, 11 2 22, 0. సో 1 యూనిట్కి ఏమవుతుందండి? 120. 1 యూనిట్కు 120 అయితే మనకేం కనుక్కోను? ఒరిజినల్ నెంబర్ కదా. ఒరిజినల్ పార్ట్స్ ఎంత ఉన్నదండి? 8 పార్ట్స్. సో 8 యూనిట్స్కి ఎంత అనేది క్వశ్చన్ అండి ఇక్కడ. సో ఇక్కడ యూనిటరీ మెథడ్తోని 8 into 120, 8 into 120 by 1 కదండి. సో 1 అనేది మనం డినామినేటర్లో ఉంటుందని లెక్కలోకి తీసుకోమండి. సో దీన్ని రెండు మల్టిపుల్ చేయండి. 12 8 ఎంత? 12 8 96 అండి. ఓకే, ఇక్కడ 0 ఉందిగా, 0 యాడ్ చేసేయండి. So 960 is the original number. ఇలా మనం షార్ట్కట్గా చేసుకోవచ్చు అండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you.